Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ఎల్లమ్మ గుడి వద్ద గౌడస్తులకు కాటమయ్య సురక్ష కిట్లపై అవగాహన కార్యక్రమం నిర్వహించిన లక్షెట్టిపేట ఎక్సైజ్ సిఐ నరసింహులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గౌడన్న వృత్తి అంటేనే రక్షణ లేని పని అని, వృత్తిలో ఎన్నో ఒడిదుడుకులు, ప్రమాదాలు పొంచి ఉంటాయని అన్నారు. ఈ వృత్తిలో ప్రమాదాల బారిన పడి ఎందరో మరణించారని, మరెందరో వికలాంగులు అయ్యారు. కాబట్టి ప్రమాదాల నివారణ కోసం ప్రభుత్వం కాటమయ్య సురక్ష కిట్లను తీసుకువచ్చిందని, దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాటమయ్య సురక్ష కిట్ ఇన్ఛార్జ్ తిరుపతి మరియు ఎక్సైజ్ సిబ్బంది, లక్షెట్టిపేట గౌడ కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఎట్ట పోయిందో మళ్ళీ అట్లా అట్లా తిరుగుకుంటూ ఏ రంధ్రం నుంచి పోయిందో ఆ రంధ్రం నుంచి తిరిగి రావాలి. ఇప్పుడు అన్నకు మనం నడగట్టిస్తాం కదా, ఈ కొండ ఏం చేయాలంటే ఇక్కడ ఒక రెండు ఇంచులు రెండేళ్ళు పట్టేటట్టు ఉండాలి, రెండేళ్ళ కన్నా ఎక్కువ పట్ట.
ఓకే అన్న.
ఆయన ఇడతలే, ఎక్కిన ఆయన ఇరువు లేకపోతే
ఎక్కినా అన్న ఇది బయటకు ఉంది అందుకో ఇటు.
సార్తో ఒక ఫోటో.
ఓకే సార్. అటే ఉండాలి, తాడు అటే ఉండాలి, ఇటు ఇటు రావద్దు. ఇటు వస్తే నీకు వెనుక కింద పడదు.
అన్న అది పట్టుకో, కొండి పట్టుకో, ఏం కాదు.
అట్లా గట్ల గట్లకు. ఓకే ఓకే అన్న.
ఇంకోటి ఎక్కడ?
చాలు చాలు, కనబడదు, చాలు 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 అన్న.
ఓకే అన్న, ఓకే అన్న, అన్న ఓకే అన్న పెట్టిండు. అది ఉన్నదా? తిరిగేసుకో. ఇప్పుడు అన్న ఈ గుజ్జు తీసేయి.
ఓకే, ఇక ఈ కాళ్ళకు వదిలిపెట్టు, కాళ్ళకు తీసేయి. ఓకే రైట్. ఇప్పుడు చేతులు ఇటు అన్న.
ఓకే, ఇప్పుడు అన్న ఈ గాడి ఎందుకు అవసరం అనేది మీకు చెప్పిన, డెమోలు ఎందుకు చెప్పినామంటే మనం తీసుకున్న మోకు గుజి.
ఇప్పుడు గాడు చూడు రావు.
ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన జారుతోనే దేనికి గుద్దుతాడు? మన మొద్దు గుద్దుతాడు. గాడు పెట్టుకోవాలని చెప్పేది, అందుకే అది కంపల్సరీ అవసరం గాడు. ఓకేనా అన్న? ఆ కాలు ఇటేసుకో.
తిరుపతి గౌడ్ సార్. ఎక్కినా కానీ మనకు జారి జారి కింద పడేమో కూడా ఇది సేఫ్ సేఫ్ చేసుకొని మనం కి- కింద కింద పడలేము. ఈ కిట్ కాబట్టి మంచిగా పట్టుకొని కూడా మనకు అల్లరి లేకుండా ఉంటుంది అన్నట్టు.
అంటే సేఫ్టీ ఐదు ఇప్పుడు నీకు ఆల్రెడీ అంటే హండ్రెడ్ పర్సెంట్ నీకు పని చేయ పని చేయగలుగుతుంది ఐదు కిట్టు.
సేఫ్టీ సేఫ్టీ సార్. అవు సార్.
మరి గవర్నమెంట్ మనం ఏం చెప్దాం?
సార్, గవర్నమెంట్ మంచి సేఫ్ అని చెప్పే సార్, మంచిదని.
ఓకే, అదే అబ్బా
Thank you అని చెప్పుడే.
ఓకే అని చెప్పడే సార్.
రైట్.
చెప్పండి.
లక్షెట్టిపేట స్టేషన్ పరిధిలోని గౌడ సోదరులు వాళ్లకు కాటమయ్య సురక్ష మన కిట్టుకు సంబంధించిన ట్రైనింగ్ సంబంధించి ప్రోగ్రాము లక్షెట్టిపేట గౌడ సంఘ ఎల్లమ్మ టెంపుల్ వద్ద నిర్వహించడం అయింది. ఇట్టి కాటమయ్య సురక్ష కిట్టుకు సంబంధించిన ట్రైనింగ్ ప్రోగ్రాంకు సంబంధించిన విచ్చేసిన తిరుపతి వారి బృందము మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన ట్రైనర్స్ గౌడ సంఘ సభ్యులకు తెలియజేయడం ఏమిటంటే, ప్రభుత్వం వారు ఈ యొక్క వృత్తిలో ఎంతో ఒడిదుడుకులు ఉంటాయి. దాదాపు ప్రతినిత్యము ప్రమాదాల బారిన ఎంతోమంది పడి చనిపోవడము, అంగవైకల్యం జరగడం వలన దీన్ని నివారించడానికి ప్రభుత్వం వారు ఏంటంటే కాటమయ్య సురక్ష అనే ఒక నూతనంగా ఒక కిట్టును అనేది తయారు చేయడం అయింది. ఈ కిట్టు ద్వారా వీళ్లకు ట్రైనింగ్ ఇచ్చి ఈ ట్రైనింగ్ వల్ల వీళ్లకు ఏ విధంగా అయితే లబ్ధి చేకూరుతుందో అట్టి ట్రైనింగ్ సంబంధించిన విషయాల లోపల మన తిరుపతి వారి బృందం వచ్చి వీళ్లకు సభ్యులకు తెలియజేసినారు. మరియు ఇక్కడ దౌడేపల్లికి సంబంధించిన వ్యక్తి కూడా మరి తన అనుభవపూర్వకంగా ఎక్కి చెట్టెక్కి దిగడం వల్ల ఆయనకు సురక్షంగానే అనిపించిందని తన వ్యక్తిగత అభిప్రాయం తెలియజేసినారు. కాబట్టి గౌడ సంఘ సభ్యులు ఇట్టి కిట్ను సద్వినియోగం చేసుకొని భవిష్యత్తులో కూడా మీ ప్రమాదాలను నివారించడానికి ప్రభుత్వం కల్పించున్నది. కాబట్టి ఇటు ట్రైనింగ్ను మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని దీన్ని దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని నేను మనవి చేస్తున్నాను.